వేమన రాసిన అద్భుతమైన పద్యాల్లోంచి మరికొన్ని మీకోసం. దేవభూములందు దేవాలయములందు దేవుడనుచు మృక్కి సేవ చేసి తెలియ విశ్వకర్మ దేవాది దేవుడౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: దేవాలయంలోని విగ్రహాలన్నీ దేవుళ్ళుగా భావించి జనులు మ్రొక్కుతుంటారు. ఆ విగ్రహమే దేవుడైతే దానిని చెక్కిన శిల్పి దేవాది దేవుడవుతాడు. రెండవ పద్యం. జాతులందు నెట్టి జాతి ముఖ్యము చూడు, మెరుకలేక తిరుగనేమి ఫలము, ఎరుక కల్గ మనుజుడే జాతి గలవాడు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: జాతులలో ఏ జాతి గొప్పదని తర్కించి ఏమి ఫలము? జ్ఞానమే ముఖ్యమని గుర్తించిన జ్ఞానియే ఉత్తమ జాతుడు. మూడవ పద్యం. జపము బాహ్య పూజ జాలగాజీసియు కపటము వీడలేక కష్టనరులు ముక్తి నొందలేక మునిగిరి తమమునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: బాహ్యమున పూజలు జపాలు ఎన్నో చేస్తూ కపట ప్రవర్తనను వదులుకోలేని వారు కష్టముల పాలై అజ్ఞానము చేత ముక్తిని పొందలేకపోతున్నారు. నాలుగవ పద్యం. తనువు విడిచి తాను దరలిపోయెడి వేళ తనదు భార్య సుతులు తగినవారు నొక్కరైన నేగరు సురు మాత్రమే గాని తనదు మంచి తోడు తనకు వేమా. తాత్పర్యము: దేహాన్ని వదిలి తాను అవతలికి పోయే వేళ తన భార్య, పుత్రులు, హితులు ఒక్కరైనా వెంటరారు. తన ప్రాణము తప్ప తన మంచితనము మాత్రమే తనకు తోడగును. ఐదవ పద్యం. ఆశ విడక కాని పాశముక్తుడు కాడు, కాడు ముక్తుడైన గాని మృతుండు.
మృతుని బడయకున్న క్షితిమోహమూడదు. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఆశ విడువనిదే పాశము నుండి విముక్తుడు కాడు, ముక్తి పొందనిదే మృతుడు కాడు. మృతి చెందిన గాని ఆశామోహములు నశించవు.